మేధ వెలిగించిన దీపం. ఉదయాన్నే మేధ తన అమ్మమ్మ దీపం వెలిగించడం చూసింది. పూజగదిలోని అందమైన ఐదు ముఖాల దేవత గురించి మేధ అడిగింది. అమ్మమ్మ, ఆ దేవత ఎవరు? అమ్మమ్మ చిరునవ్వుతో, ఈమె గాయత్రీదేవి. అన్ని వేదాలకు తల్లి మరియు అన్ని మంత్రాలకు మూలమని చెప్పింది. అమ్మమ్మ గాయత్రీదేవి ఐదు ముఖాల అర్థాన్ని వివరించింది. శక్తి, ధైర్యము, ఆనందము, దయ మరియు గాంభీర్యము. ప్రతి ముఖం మనకు ఒక దివ్యమైన గుణాన్ని బోధిస్తుంది అని ఆమె చెప్పింది. నేను గాయత్రీదేవిలా ఎలా ఉండగలను అని మేధ అడిగింది. అది నీ ఆలోచనలతో మొదలవుతుంది. మంచి ఆలోచనలు చెయ్యి, చీకటిని కాంతి నాశనం చేసినట్లు చెడు ఆలోచనలను నాశనం చెయ్యి అని అమ్మమ్మ చెప్పింది. అమ్మమ్మ కొనసాగిస్తూ, నీ మాటలు తేనెలా ఉండాలి. నువ్వు మాట్లాడే ప్రతి ఒక్కరికీ మాధుర్యాన్ని అందించాలి అని మధురమైన మాటల ప్రాముఖ్యతను వివరించింది. మేధ ప్రయత్నించాలని నిర్ణయించుకుంది. ఆమె తన రోజును తల్లికి సహాయం చేస్తూ, స్నేహితులతో దయగా మాట్లాడుతూ మరియు సానుకూల ఆలోచనలపై దృష్టి పెడుతూ గడిపింది. ఆమె ఇది అభ్యాసం చేస్తున్నప్పుడు మేధ తనలో ఒక మార్పును అనుభవించింది. ఆమె బలంగా మరియు సంతోషంగా భావించింది. ఆమె తన హృదయంలో ఒక చిన్న ప్రకాశవంతమైన దీపం వెలుగుతున్నట్లు ఊహించుకుంది. ఆ సాయంత్రం ఆమె ఆ కాంతి గురించి అమ్మమ్మకు చెప్పింది. అమ్మమ్మ, అది శివశక్తి జ్యోతి, గాయత్రీదేవి దివ్యశక్తి. నువ్వు నీ అంతర దీపాన్ని వెలిగించుకున్నావు అని వివరించింది. అమ్మమ్మ, ఈ అంతరజ్యోతి నీ చుట్టూ ఒక శక్తివంతమైన ప్రకంపనను సృష్టిస్తుంది. ఏ ప్రతికూలత చొచ్చుకుపోలేని ఒక కవచం. నువ్వే గాయత్రీదేవి స్వరూపంగా మారుతున్నావు అని చెప్పింది. మేధకు అర్థమైంది. గాయత్రీదేవి శక్తి కేవలం చిత్రంలోనే కాదని, తన హృదయంలోనే ఉందని, పవిత్రమైన ఆలోచనలు, మాటలు మరియు కర్మల ద్వారా మేల్కొల్పడానికి సిద్ధంగా ఉందని ఆమె గ్రహించింది. ఆమె విశ్వంలోని దివ్యశక్తితో అనుసంధానమైనట్లు భావించింది.